ఒక అమ్మాయిని ఒక దెయ్యం తన అదుపులోకి తీసుకుంటుంది. చూస్తుండగానే ఆమె ఒక రాక్షసిగా మారడం మొదలుపెడుతుంది. ఆమె చేతులు చాలా పొడవుగా పెరుగుతాయి. కొద్దిసేపటి తర్వాత ఆమె అక్కడ ఉన్న ప్రజలపై దాడి చేస్తుంది. మరుసటి రోజు ఒక వ్యక్తి నీటి కోసం ఈ ప్రదేశానికి వస్తాడు. అక్కడ చాలామంది అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళు తమ అందంతో ఆ ప్రజలందరినీ మోసగించి వారిని ప్యాలెస్లోకి తీసుకువెళ్తారు. ఇప్పుడు ఆ ప్రజలు ఆ అమ్మాయిలతో కూర్చుని భోజనం చేయడం మొదలుపెడతారు. వాళ్ళందరూ దెయ్యాలని ఎవరికీ తెలియదు. కొద్దిసేపటి తర్వాత ఆ అమ్మాయిలు తమ అసలు రూపంలోకి రావడం మొదలుపెడతారు. వాళ్ల శరీరాలు సాలెపురుగులాగా మారిపోతాయి. వాళ్ళందరూ కలిసి ఆ ప్రజలపై దాడి చేస్తారు. చావు నుంచి తమను తాము కాపాడుకోవడానికి ఆ ప్రజలు తమ ఆయుధాలను తీసుకుని ఆ రాక్షసులను చంపడం మొదలుపెడతారు. కానీ అవి చాలా శక్తివంతమైనవి. అవి తమ శక్తులను ఉపయోగించి ఆ మనుషులను ముక్కలు ముక్కలుగా చేస్తాయి. మరోవైపు మనం మంకీ యొక్క ఒక స్నేహితుడిని చూస్తాం. అతన్ని ఒక సాలెపురుగు పట్టుకుంటుంది. అది అతని నోటిపై విషం వేస్తుంది. ఆ సాలెపురుగు ఆ వ్యక్తిని చంపకముందే అతను తన ఆయుధం సహాయంతో దాన్ని చంపేస్తాడు. మంకీకి కూడా ఇప్పుడు చాలా కోపం వస్తుంది. తర్వాత అతను ఆ రాక్షసులందరినీ దూరంగా విసిరివేస్తాడు. ఇప్పుడు అక్కడ సాలెపురుగుల వర్షం కురుస్తుంది. కొద్దిసేపటి తర్వాత ఆ ఇల్లంతా భూమిలోకి కూరుకుపోతుంది. అకస్మాత్తుగా ఆ రాక్షసులందరికీ రాణి అక్కడకు వస్తుంది. మంకీ ఏమీ ఆలోచించకుండా ఆ రాణి ముఖాన్ని పట్టుకుని కొద్దిసేపట్లో ఆమెను కూడా చంపేస్తాడు.